కొంత ఆదాయం వస్తుంది, ఇప్పటికే కష్టంలో ఉంది కాబట్టి. కానీ నా అభ్యంతరం ఏంటంటే, మీరు ఆ జిల్లాకు ఏం చేశారని, ఏమి తెచ్చారని మీరు అంత పెద్ద ఎత్తున సక్సెస్ అయిందని మీరు పెట్టగలుగుతారు అని నేను అడుగుతూ ఉన్నాను. నేను నిజంగానే వాస్తవాలు దాని గురించి మాట్లాడతాను. నన్ను ఒక ఆశ పెట్టుకున్నాను, మీరు ఇంతమంది పెద్దలు ట్రిపుల్ ఇంజన్ సర్కార్ ద్వారా వచ్చి మాట్లాడుతున్నప్పుడు ఆ ప్రాంత ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యల గురించి మీరు ఏమైనా మాట్లాడతారేమో అని నేను భావిస్తున్నాను. మీరు బహిరంగ సభ పెడుతున్న ప్రాంతానికి కొన్ని కిలోమీటర్లే నడిచి కూడా పోవచ్చు, వాకబుల్ డిస్టెన్స్లోనే ఆర్డిటి ఉంది. ఆర్డిటి గురించి ఇంక నేను చెప్పాల్సిన పని లేదు, అది పూర్తిగా క్షీణ దిశలో కాదు, మూత దశలోకి వచ్చేసింది, దాన్ని రెన్యువల్ చేయట్లేదు. దాని గురించి మీరు ఏమైనా మాట్లాడతారా? అంతేకాకుండా దాని నుంచి ఇటువైపు వస్తే అక్కడి నుంచి కూడా నడిచిపోయేంత దూరంలోనే మీరు కుప్పానికి నీళ్లు తీసుకెళ్లారు, అది కూడా లైనింగ్ వేసి. లైనింగ్ అనే పదం ఎందుకు వాడుతున్నానంటే, మా ప్రాంతం గురించి మీకు చెప్పాల్సి వస్తే ఈ తెలుగు రాష్ట్రాల్లోనే కాదు, దేశం మొత్తం మీద తక్కువ వర్షపాతం ఉండే ప్రాంతం అది. ఆ ప్రాంతం నుంచి మీరు నీళ్లు తీసుకుపోతున్నప్పుడు జీడిపల్లి నుంచి 20 కిలోమీటర్ల దూరంలో ఉండే కళ్యాణదుర్గానికి కానీ రాయదుర్గానికి కానీ మీరు నీళ్లు ఇవ్వలేదు, బీటీపీ కాలువలు తవ్వలేదు. కాలువలు కూడా ఎవరు తవ్వలేదు? కళ్యాణదుర్గం ఎమ్మెల్యేనే, ఎస్ఆర్ కన్స్ట్రక్షన్ అధినేతనే తవ్వలేదు. కుప్పానికి నీళ్లు తీసుకుపోయే క్రమంలో ఆయన రాత్రింబవళ్ళు కష్టపడి కుప్పానికి నీళ్లు తీసుకుపోతున్నానని చెప్తున్నాడు. మేము పూర్తిగా రీఛార్జ్ మీద ఆధారపడేటప్పుడు లైనింగ్ ద్వారా ఆ ప్రాంత ప్రజలకందరికీ కూడా ఇబ్బంది అయింది. అంతేకాకుండా కుప్పానికేమో చంద్రబాబు నాయుడు నాయకత్వం వహిస్తున్న కుప్పంకేమో మా ప్రాంతం నుంచి నీళ్లు వెళ్తున్నాయి, మాకైతే నీళ్లు లేవు, మాకు ఇవ్వట్లేదు. ఆయన తనయుడు లోకేష్ బాబు గారు మంత్రి గారు ప్రాతినిధ్యం వహిస్తున్న ఏదైతే మంగళగిరి ఉందో, మంగళగిరికి అంతకుముందు ఉన్నప్పుడు ఎయిమ్స్ని తీసుకెళ్లారు, All India Institute of Medical సైన్స్ని తీసుకెళ్లారు. All India Institute of Medical Science అనేది ఢిల్లీలో ఉంటుంది. అది ఎంత పెద్ద ఇన్స్టిట్యూషను, అక్కడ దేశవ్యాప్తంగా ఇప్పుడిప్పుడే పెడుతున్నారు. అలాంటి ఇన్స్టిట్యూషను అనంతపురంకి వస్తే మీరు వెళ్ళి తీసుకెళ్ళిపోయారు దాన్ని. అలాగే నీళ్ళని, వాటర్ is life, జీవమే జలమే జీవం, అలాంటి నీళ్ళని మాకు ఇవ్వకుండా మీరు కుప్పానికి తీసుకెళ్లారు. మాకెప్పుడు ఇస్తారని అడుగుతున్నాను. 8 ఏండ్ల నుంచి మీరే కాంట్రాక్టరు, ఎస్ఆర్ కన్స్ట్రక్షనే కాంట్రాక్టర్, 8 ఏళ్ళ నుంచి 18 నుంచి కాంట్రాక్టర్ మీరే. మీరు కుప్పానికి నీళ్ళైతే 3 నెలల్లో ఇచ్చారు. ఎప్పుడో ఆగస్టులో స్టార్ట్ చేసి రాత్రింబవళ్ళు కష్టపడి 3 నెలల్లో నీళ్లు తీసుకెళ్తున్నానని చెప్తున్నారు. ఈ ప్రాంతానికి నీళ్లు ఇవ్వడం గురించి ఈ సభలో మీరు ఏదైనా మాట్లాడతారా?